హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మంగళవారం కదా. సో మా భద్రాచలం సీతారాముల వారికి ప్రతి సంవత్సరం కూడా మేము తలంబ్రాలు తీసుకొని వెళ్తాం. సో ఇక్కడ సుజాత నగర్లో తలంబ్రాల కోసమని మేము ఈరోజు నారు వేస్తున్నాము. సో ఇక్కడ చిట్లూరి కిషోర్ గారు, అనురాధ గారు ఒక అరెకరం కౌలుకని పొలం ఇచ్చారు. సో అందుట్లో పండించటానికి నారు వేయటం కోసం ఈరోజు వెళ్తున్నాము. చక్కగా అక్కడ పండించి ఆ వచ్చిన వడ్లని చక్కగా గోటి తలంబ్రాలు గోళ్ళతో తీసి ఆ తలంబ్రాల్ని మేము సీతారామ కళ్యాణానికి ఉపయోగిస్తామండి. సో ఈరోజు స్టార్ట్ చేస్తున్నాము. జై శ్రీరామ్.
సో విన్నారు కదా అండి. సో ఈరోజు మా అత్తయ్య గారికి చక్కగా రికవర్ అవ్వటం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. అలానే తలంబ్రాల కోసం అనేసి మేము వెళ్తున్నాము, చాలా హ్యాపీగా ఉంది.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
వరి నాటికైతే వెళ్తున్నాము. బయ మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలం సుజాతనగర్ గ్రామంలో కనివిని ఎరుగని రీతిలో ఎన్నడూ లేని విధంగా మొట్టమొదటిసారిగా శ్రీరా శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణం కొరకు వినియోగించే గోటి తలంబ్రాలు మన సుజాతనగర్ గ్రామం నుండి అయితే వస్తున్నాయి. సో దానికోసమని ఈ ఏర్పాట్లు కూడా అండి. చెప్పే కదా మీకు ముందుగా ఒక దాత అయితే ఇచ్చారు అనేసి ఒక అరెకరం పొలం ఇచ్చారు, అందుట్లో పంట పండించడం జరుగుతుంది. సో ఈరోజు వచ్చేసి వరి నారు నాటు వరి నాటు వేయటానికి అయితే వెళ్తున్నాము.
సుజాత్ గారు శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి వారి ఆలయం నుండి మన భద్రాచల సీతారామచంద్ర స్వామి వారి కోటి తలంబ్రాల నిమిత్తము మన భక్తులు చిత్తూరు కిషోర్ వారి ఆధ్వర్యంలో అరెకరము నాటు వేయటం జరుగుతున్నది. ఈ యొక్క నాటు వేయడానికి ఇక ఊరేగింపుగా నాటు
మేమైతే మొదటిగా మంగళవారం రోజు స్టార్ట్ చేసామండి. సో భూదేవి మన చెన్నకేశవస్వామి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవస్వామి ఆలయం నుండి ప్రత్యేక ప్రత్యేకమైన పూజల కార్యక్రమాలు చేయించుకొని చక్కగా అందరం కలిసి కూడా ఆ మంగళవారం రోజు పదకొండు గంటలకైతే బయలుదేరామండి వరి నారు వేయటానికి. ఆ దేవుడు ఇలానే మా ఊరిని ఎప్పుడూ చల్లగా చూడాలని కో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇక్కడ ఉద్దేశం ఏమిటంటే, ఇక్కడ సంకల్పం కూడా ప్రతి ఒక్కరి చేతుల మీదుగా ఈ నాటు వెయ్యాలని, వరి నాటు వెయ్యాలనేసి ఉద్దేశంతో భక్తులు అందరినీ కూడా పిలవటం జరిగింది. చాలా చక్కగా పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని మధ్య మధ్యలో టెంపుల్స్ని దర్శించుకొని మన బొడ్రాయి దగ్గర కొబ్బరికాయ కొట్టేసేసి చక్కగా వీరభద్రస్వామి దగ్గరికి వెళ్ళేసేసి, అలానే కనకదుర్గమ్మ టెంపుల్, అలానే బాల ఆంజనేయ స్వామి టెంపుల్ అక్కడికి కూడా వెళ్ళేసి మంచిగా ఆశీర్వాదం తీసుకొని వరి నాటు భక్తులతో సహా వేయటం అయితే జరిగిందండి. సో ఈ వీడియోలో మొత్తం అయితే ఉంది, చూసేసేయండి. ఎలా ఉంది కూడా ఒకసారి కామెంట్ రూపంలో చెప్పేసేయండి. ఇంకొకటి ఏంటంటే మొట్టమొదటిసారిగా మా సుజాతనగర్ గ్రామంలో ఇలా ఈ అవకాశం రావటం అంటే చాలా సంతోషంగా ఉంది. సో మళ్ళీ ఇక్కడ మన సుజాత్ నగర్లో వేసిన వరి పంట అనేది తదితర గ్రామాలకి అది వెళ్ళి ఆ వడ్లు అనేసి పంపిణీ జరుగుతుంది. అక్కడ కూడా వాళ్ళు ఒలిచేసి చక్కగా గోటి తలంబ్రాలు తయారు చేసుకొని వచ్చి భద్రాచలం మన జనవరిలో అయితే మ్యా పెళ్ళి ఉంది కదండి, శ్రీ సీతారాముల వారి పెళ్ళి, జనవరి ఆర్ ఫిబ్రవరి నాకైతే ఐడియా లేదు. సో అప్పుడు తీసుకెళ్తాము తలంబ్రాలైతే ఆ శ్రీ సీతారాముల వారికి సమర్పిస్తాము. సో మీ అందరి ఆశీర్వాదం కూడా మాకు ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న ఈ సుజాతనగర్ భక్త బృందం. ఇక్కడ మా సుజాతనగర్ గ్రామంలో చక్కగా భక్తి శ్రద్ధలతో మహిళలు రావటమే కాకుండా అండి, ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళిన వెంటనే కూడా చాలా చక్కగా కాషాయపు వస్త్రాలు అంటారు కదా, అవి తలకి కట్టుకోవడం, కొంతమంది మెల్లో వేసుకోవడం, చక్కగా ఆ వస్త్రధారణ అంటారు కదా, చేతికి కట్టుకోవడం, ధరించి చక్కగా కూడా ఆ జెండాలు పట్టుకొని జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ ఈ మంత్రాన్ని జపిస్తూ ఒక నాలుగు కిలోమీటర్లు అయితే ఆ వరినారుని తల మీద పెట్టుకొని చక్కగా వెళ్ళారండి. ఆ ఓపికకైతే మెచ్చుకోవచ్చు. మా సుజాతనగర్ గ్రామానికి హ్యాండ్స్ ఆఫ్ అండి. చాలా చక్కగా, ఎందుకంటే రోడ్డు మీకు తెలియంది ఏముంది, రోడ్డు జస్ట్ నార్మల్గా ఉంటే నడవగలుగుతాం, కానీ అక్కడ పొలాల దగ్గర అంటే ఆ ఘాట్లు ఎట్లుంటాయి ఆ రోడ్డు, పాపం ఖాళీ నడకతో అంటే చెప్పులు లేకుండా కూడా అలా ఎండలో నడుచుకుంటూ వెళ్ళి, అంటే ఏంటి ఆ దేవుడి మీద భక్తితో కదా అండి ఇదంతా చేసింది కూడా. చాలా బాగా అనిపించింది. అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ రామ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఫోటో తీసుకుంటే బాగుండు. జై బోలో హనుమానికి, జై బోలో హనుమానికి, జై బోలో హనుమానికి, జై బోలో హనుమానికి. రామ్ జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ రామ శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జై శ్రీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. అందరితో పాటు
మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్. అయోధ్యాపతి సీతారామచంద్ర ప్రభుకి, భద్రాచల సీతారామచంద్ర ప్రభుకి, భారత్ మాతా కీ.
జై శ్రీరామ్ జై జై.
రామ లక్ష్మణ జానకి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒక్క ఐదు నిమిషాలు.
అలానే ఈయన చేస్తున్న రామకార్యం కూడా అదే. రాముల వారికి వస్తువుని ఏదైనా రాజుగారి దగ్గరికి వెళ్ళి సమర్పించి వచ్చేవాళ్ళు. రాజుగారు ఆ ధనంతో ప్రజల్ని కన్నబిడ్డల్లాగా పరిపాలించేవాడు. రాజుకి ముఖ్యమైన కర్తవ్యం ధర్మం. రాజు ఎప్పుడూ కూడా ధర్మం తప్పకూడదు, ధర్మబద్ధంగా పరిపాలించాలి. ధర్మం అంటే ఏమిటి? ప్రజలందరినీ సమానంగా, ఇలానా కులం వాడు, ఫలానా మతం వాడు, ఫలానా బ్రాహ్మణులు, ఇలాంటి పరిధమ భేదాలు రాముడు రాజ్యంలో లేవు. ప్రజలందరూ కూడా ఒక్కటే దృష్టితో చూసేవాడు రాముడు. అందుకనే ఆయన వాస్తవానికి దేశంలో తెలిసిన ప్రపంచంలో అన్ని దేశాలు ఏ దేశమైనా భూమిని నమ్ముకునే బతుకుతాయి. ఇందులో చాలా మంది రైతులు ఉన్నారు. భూమిలో నుంచి రాకుండా మనం జీవించే వస్తువు ఏదైనా ఉన్నదా? భూమి నుంచి రాకుండా ప్రపంచంలో వంద ట్రిలియన్ డాలర్లు ఉన్న అమెరికా అయినా భూమిని నమ్ముకోవాల్సిందే, తెలిసిందా? అదే విధంగా మనకి నాలుగు ట్రిలియన్ డాలర్లు ఉన్నా మనమైనా భూమిని నమ్ముకోవాల్సిందే. ధర్మదేవత కరుణిస్తే మన యొక్క ఐదు ట్రిలియన్లు అంటే రాజుకి ఎప్పుడు ఏమనుకుంటాడు అంటే భూమిలో సస్యశ్యామలంగా ఉండే అపారమైన ప్రకృతిని పరంగా మనకి ధాన్యం రావాలని కోరుకుంటాడు రాజు ఎప్పుడు కూడా. రాజు కరువు కాటకాల వల్ల. జై శ్రీరామ్.
శ్రీరామ్. ఇవాళ అసలు నాకైతే కళ్ళమ్మటి నీళ్ళు వచ్చే పని. ఎందుకంటే అన్న ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తుంటే ఎక్కడి నుంచో అంటే మీ అందరికీ తెలియాలి. అట్లా
అది రాముడు క్షేత్రం, రాముడు భూమి. కాబట్టి మనం అందరం కలిసి పనిచేద్దాం. జై శ్రీరామ్.
కొట్టు.
ఇప్పుడు వీడియో తీయడానికి బాగుంది కదా, బాగానే ఉంది ఇటు, ఇబ్బంది ఏం లేదు, మంచినే ఉంది. రండి రండి, మనసులో మంచి జై శ్రీరామ్ అనుకోండి, నొప్పులన్నీ పోతాయి. కానీ మీరు అయిన తర్వాత
మెట్టెలు ఉంగరాలు ఉంటే తీసుకోండి. మెట్టెలు కొంతమంది మా మెట్టెలు మెట్టెలు దారుతాయి, మెట్టెలు పోతాయి కాదు, దాటం కాదు.
ఆడుతుంది. వేయండి వేయండి, వీడియోలు తీస్తుంటే ఇక్కడ వీడియోలో మంచిగా కనపడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ధర్మజాగరణ సమితి సమితి ఆధ్వర్యంలో భద్రాద్రి రాముడు వారి పెళ్లి కొరకు గోటితో తలంబ్రాలు కొలుచుట కొరకు కిషోర్ గారి పొలంలో సుజాత నగర్ లో వరి నాట్లు నాటుతున్న భక్తులు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
తొందరగా మంచిగా
మంచి రావాలి తల్లి.
ఎట్లా ఎట్లా అయ్యండి? అడ్డంగా కూడా తీయన్న, నిలువగా తీయ ఒకసారి.
అలా పట్టుకోండి అంతే, అలా పట్టుకుంటే వచ్చేస్తుంది.
ఓ పద్మక్క
కాదు, అందరు ప్రసాదం తీసుకొని వెళ్ళండి, ప్రసాదం వచ్చింది. అన్నా నేను పోయి తీసుకొని వచ్చేస్తా. అందరు గడ్డి మీద వేసేటోళ్ళ వరకు దాంట్లో ఉంటారు.
కాదు, నీళ్ళు ఆడి నుంచి వస్తున్నాయి దీనికి బాబాయ్. కడుక్కోవాలంటే నీళ్ళు వీళ్ళు కాలం వస్తుందా? రాబోతులేదు ఆయన.
వెళ్ళిపోతున్నారా?
సీతారాముల కళ్యాణ కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సీతారామ చరితం శ్రీ సీతారామ చరితం గానం జన్మ సఫలం శ్రవణం పాపహరణం ప్రతి పద పదమును శృతిలయా చతుర్వేద వినుత.
చూసారా అండి, అందరూ కూడా చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో ఆ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవానికి తలంబ్రాలు చేయటం కోసం స్టార్టింగ్ వాళ్ళు మంచి పని మొదలుపెట్టారు. ఏంటంటే అది నారు పోయటం. సో నారు పోయటంతో స్టార్ట్ చేశారు. వరి కోత అంటారు కదా, అవన్నీ కూడా ఇక చేస్తూనే ఉంటారు. సో ప్రస్తుతానికైతే ఈరోజు మంచి రోజు అనేసి చేసేసారు, అయిపోయింది. కొంతమంది చేసి నా వాళ్ళైతే చేశారు, కొంతమంది అయిపోయిన వెంటనే చక్కగా కాళ్ళు చేతులు అక్కడే కాలువలోనే కాళ్ళు చేతులు కడుక్కొని చక్కగా బయటకు వచ్చేసారు. కొంతమంది చేసేవాళ్ళు చేస్తున్నారు, నారు వేసేవాళ్ళు వేస్తున్నారు. చాలా వరకు వేసిన వాళ్ళు వేస్తున్నారు, కొంతమంది బయటకు వచ్చేసారు. సో మొత్తానికైతే నారు వేయటం అయితే ముగిసిందండి. సో మేమైతే బయటికి వచ్చేస్తున్నాం ఇక. సో మా వంతు సహాయం మేమైతే ఆ దేవుడి కోసం చేశామండి. ఆ తర్వాత ఆ దేవుడి దయ అంటారు కదా, సో మంచిగా పంట పండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్. ఈ ఇయర్ భద్రాచలం మనకి జనవరిలో వస్తుంది ఈ వరి కోత అనేది. చక్కగా శ్రీరామనవమి కల్లా మనకి తలంబ్రాలు రెడీ అవుతాయి. అలానే చూస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అండ్ మీ రిలేటివ్స్కి ఈ వీడియోని మాత్రం తప్పకుండా షేర్ చేయండి. జై శ్రీరామ్. మనం ఫస్ట్గా మొదలుపెట్టాం భారతదేశంలో. జై శ్రీరామ్.